బంక్లో పోయినాక చూద్దాం వంట ఎట్లా చేస్తాడు ఇలా యాదన్న.
ఫ్రై చేయాలని ముక్కలు చిన్న కొట్టి ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే దింతలా కొడతారు.
దింతరా దింతరా దిన్స్ ఏదో వచ్చిన
దించరా దించరా దించు, మావయ్యొచ్చాడు దించు.
ఏ పుసుకుల కిసుకులు బయటకు వచ్చినయ్యా, దెబ్బలు పడతాయి రో రాజా, దెబ్బలు పడతాయో చెంపలు అల్లుతాయి రో.
రో దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
సీనీలా సూపర్.
అమ్మో ముసలాడా
ఆ నడుము గినుము ఆ మొక్కది
అసలుడే గాని మహానుభావుడు.
నోరు ఊరుతుందా చెప్పు నాయన, తమ్ముళ్ళు అన్నలు.
మోరుగ్రామ్ ఇంకొక నాలుగు కిలోమీటర్లు ఉంది. హైవే ఎక్కుతాం అనంగా పెద్ద మార్కెట్ ఉంది ఇక్కడ. మామూలు లేదు మార్కెట్, పెద్ద పెద్ద మార్కెట్. ఇంకేమేం కావాలి అన్ని తీసుకోవే, ఇది లేదు అది లేదు అనకుండా అన్ని తీసుకో. టమాటాలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లిగడ్డ, అల్లం అల్లం వెల్లిగడ్డ, ఇగో ఈ చేపలు. అయ్యి రప్ప రప్ప గీక్తానే ఉండి చేపలు. ఫస్ట్ కూరగాయలు ఉన్నాయి, లాస్ట్ నీసు చికెను మటను అన్ని. తక్కువ పెద్ద లేదు మార్కెట్ అయితే. ఓ ఏమో గల్లా పోతావు బా. కొత్తిమీర వచ్చి తీసుకుంటావు ఆగక్క,
తీసుకున్నాను
తీసుకోపో మరే. నిలబడి చికెన్ కిలో
एक किलो एक किलो
పూరా దేదో నైతో పూరా పూరా దేదో.
ఏ పూరదు
తీసుకున్నాం, కొత్తిమీర తీసుకున్నాం, అండ్ అల్లం ఉంది కానీ ఎల్లిగడ్డ లేదు, ఎల్లిగడ్డ తీసుకున్నాం, పచ్చిమిర్చి తీసుకున్నాం.
ధనియా తీసుకున్నా.
ఇప్పుడు సామాన్లు అయితే తీసుకున్నాం. చికెను, ఈ ముసలోడు చూడు పండ్లు దోలే ఏం దోలే అప్పుడే సంద్రపాన్ని తింటుండు.
ఏ పుకరిచ్చి
ఆ బంక్లో వెనక పళ్ళు తోముకున్నా తిందులేవంటే అవతల లేడు. సంత్ర పండ్లు, యాపిళ్ళు, ఖర్జూరాలు. ఈయనకి డైట్ అంటే ఇప్పటి నుంచి యాదయ్య తాతకి. ఈ నుంచి మనకి ఎయిట్ కిలోమీటర్స్ బంకు పోతాం. మోరుగ్రామ్ బంకులో ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ స్నానాలు చేసుకోవచ్చు, గిన్నెలు తోముకోవచ్చు, బట్టలు పిండుకోవచ్చు, అన్ని పనులు చేసుకోవచ్చు. ఏ
రెండు కిలోల కోడి అయితే కిలోన్నర వచ్చింది, అర కిలో పోయింది పులుసు.
లైవ్ లైవ్ తీసుకున్నాం. రెండు రెండు కిలోల మూడు వందల గ్రాములు ఉంది. రెండు కిలోల మూడు వందల గ్రాములు తీసుకుంటే ఎనిమిది వందల గ్రాములు పోయింది, కిలోన్నర వచ్చింది.
పడు ఊరికే చూస్తున్నావు, ఊరికే చూస్తున్నావు నువ్వు ఇంత పడు.
నాకేమవుతుంది, నేను పళ్ళు దోమ తిననే తినను, ఇలా కౌసు కానీ కాదు నేను.
మరి ఊరికే తిట్టున్నా మా అమ్మలు దోస్తులు చెప్తున్నారు నీకు జీకుస్తున్నారు పడు ఒకటి ఇస్తా పడు.
వద్దు నాయన, పాస్ పండ్లతో నేనే
ఓ లారీలో బాగానే కట్టి
వచ్చి మోవాన కడుక్కొని తింటే ఏమైంది? ఇప్పుడు అయినా మనం తింటున్నావు మేము, నువ్వే తిందు తీయరాదు.
ఖరాబ్ అయింది.
ఈ రోడ్లో అయితే ఎంత దరిద్రం ఉందంటే చాలా ఘోరం అసలు.
ఖర్జూర పండు మళ్ళీ సూపర్ ఉంటాయి. నిద్ర వచ్చినప్పుడు తీయకుండా నిద్ర తగ్గపోతుంది.
అమ్మా బంక్లో పోయినాక చూద్దాం వంట ఎట్లా చేస్తాడు ఇలా యాదన్న. వెయిట్ చేయండి ఇక.
నెల రోజులు నెల రోజులు తమ్ముడు.
కానీ ఒకరి మోపుని వచ్చి నీ అమ్మ
ఎక్కడ దొరికింది అమ్మ? ఎందుకు మరి నెంబర్ అని తీసుకుంటున్నావు?
ఇక వాడు స్విచ్ ఆఫ్ చేస్తా. ముక్కన
ఎత్తింది phone.
ఎత్తి ఓలైనా కిలోన్నర చికెన్ తెచ్చిన మంచిగా ఫ్రై చేయాలి. ఎట్లా మళ్ళీ సూపర్ ఫ్రై చేసుకుని తింటానని ఇప్పుడు ఉడకబెట్టి ఆడిపించి ఏం ఫ్రై అని చూసారు నువ్వు.
Fry, deep fry,
Deep fry deep fry అట ఎట్లా మళ్ళీ సూపర్ చేద్దాం ఎలా డీప్ ఫ్రై.
నీళ్ళు పోయకుండా.
నీళ్ళు ఏ సుక్క పోయొద్దు అల్లా. మళ్ళీ కొంచెం రెండు టమాటాలు వేయాలి, అల్లం వెల్లిపాయలు వేసుకోవాలి.
నాకు ఏమైంది ఆడ మార్కెట్లో?
ఏ మార్కెట్కి కదా ఇప్పుడు ముచ్చట చెప్పొద్దు అది.
మార్కెట్లో బస్సులంగా ఒక ఆమె దిగుతుంది, దిగుతుంటే ఆమె ఇట్లా పడుతుంది అనుకుని పోయి ఆమె బిరుగా పట్టుకోండి, ఇట్లా ఇట్లా బిరుగా పట్టుకుండు.
మొగ్గింది మొగ్గింది
ఆ చెంపకూరు కుక్కడు వీకింది లే ఎవరు నన్ను పట్టుకుంటు
తెలుగురా నన్ను ఏదా కావాలి పట్టడం నువ్వు అన్నావు కానీ మన పడు పట్టడం పట్ట పట్టుకోకపోతే
కాపాడదామని పోయింది కానీ ఆమె చెంపకూరు కూడా వీకింది.
ఏ ఒక అన్నీ వచ్చిన తమ్ముళ్ళు దోస్తులు. ఇప్పుడు అల్లం మంచిగా ఫ్రెష్ అల్లం మంచిగా దంచి వేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ అది కొనుక్కొచ్చి అల్లం వేసుకుంటే ఆరోగ్యం పాడై అయితే మళ్ళీ ఇది మళ్ళీ ఆటిది ముక్కలు కోసి అల్లం అన్నీ దంచుతారు. ఆలుగడ్డ ఈ అవి వేసి మిక్స్ చేసి అల్లం ముక్క గింత ఆడేస్తారు, కానీ రుచి ఉండదు. మన దంచుకున్న అల్లం అయితే వేస్తే కూర గమగమలు ఆస అవుతున్నప్పుడు అమ్మ కూర బాగుంటుందిగా ఇది ఇటువరకు రెండు మూడు సార్లు అన్నారు. ఒక కంపెనీలో అయినా కూడా వచ్చారు.
అమ్మా
ఒక మేడం అన్నది, అమ్మ ఏమంటున్నాయి అని అన్న.
అంత
ఏ నిజం ఓ అమ్మ అవుతుందా నేను అనిపిస్తుంది, నేను ఫోన్ చేసి అనిపిస్తా. అట్లా ఉండాలి కూర అంటే ఇటు ఉన్నది దాదాయన వాడు చూడు చూసిన నీట్గా ఉందా ఎట్లుంది కూర. ఫ్రై చేయాలని ముక్కలు చిన్న కొట్టి ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే ఇంతలా కొడతారు. మన ఏది మన వద్దు ఆ ముక్కలు పోయారు కాబట్టి కానీ అట్లా కొడతారు. అందుకే నేను దగ్గర ఉండి నీట్గా చేపించుకొని మంచిగా కొట్టించుకొచ్చిన.
మూడు నాలుగు రోజులు తింటాడంట అదే. ఇక చిన్న చిన్న ముక్కలు కొట్టించుకొని రోజు నాలుగు ముక్కలు వేసుకొని తింటాడంట పచ్చడి పెట్టినట్టు పెట్టి నూనెలో గోలించుకొని.
రెండు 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 రోజులు కావాలి చెట్టు, రెండు రోజులు కావాలి, రెండు రోజులు కావాలి.
కౌసుమోకముడు
కసుమొక పూల ఏయ్ కసుమొకనాడా టమాటాలు మిర్చి ఉల్లిగడ్డ కోసి కట్ చేసి పెట్టుకున్న తయారుగా. వీళ్ళు చెప్తున్నారు తమ్ముడు నన్ను ఆట ఆడిపిస్తారు. వద్దు మన ఈడ
ఇయ్యాలన్న చేస్తావా తాను మూడు రోజుల నుంచి తానం చేస్తున్న వాసన వస్తుంది పక్కన. ఆ బట్టలు చూడయ్యా, మొన్న ఊరి నుంచి వచ్చినప్పటి నుంచి అయ్యే బట్టలు, నల్ల ప్యాంటు ఇదే చూడురు, మీరే చూడరు, గమనించురు వీడియోలో.
యాడయ్యా నువ్వు చలికి చస్తుంది.
నల్ల ప్యాంటు టీ షర్ట్ వేసుకుండు. మేము నిన్న వచ్చేటప్పుడు బంకులో తానం చేసిన, మంచిగా పూజ చేసిన. ఆ నిమ్మకాయలు టైర్ల కింద పెడుతుంది కానీ స్నానం చేయకుండా పెడుతుంది అట్నే. పొద్దున్న లేవగా నేను పాస్ పండ్ల మీదనో సంత్రాలు తింటావు, ఆ బజార్లో పోతున్నావు ఆ లేడీస్ ఇట్లా బిరుగా పట్టుకొని చెప్ప దెబ్బలు తింటావు,
ఏ పాడు మరి నీ మూతి పనులు బళ్ళు ఎరికేనా ఎవరో సాయం చేసిన కొట్టలే అనేది అన్నమాట.
స్నానం చేయకనో ఈ కంపు వాసన తెప్పిస్తావు.
ఏం కొట్టలే కానీ ఏంటి అన్నాడు, ఐదు వందలు దండగట్టు అన్నాడు పట్టుకున్నందుకు.
ఏం కొట్టలే కానీ ఐదు వందలు దండ కట్టాలంటే పట్టుకున్నందుకు.
వెయ్యి రూపాయలు అందుకే ఐదు వందలు ఇచ్చొచ్చింది.
ఎక్కడ ముసలి దొరికింది నాకు, ఏడ లాస్ చేస్తున్నాను అయితే.
మరేం బస్సు నుంచి దందా దిగాను, గుప్ప గుప్ప ఎక్కుతురు దిగుతురు. అటు చీర తొక్కున్నది వెనక కాలుతో చీర తొక్కున్నారు, బొక్క బొర్ర పడ ఇట్లా అందుకున్నాను.
మరి మరి ఆమెకు తెలియదా మరే పడతా అని?
నీ అమ్మ నూక్కపోతురు నాయన బస్సు కిచ్చ కిచ్చ అంటున్నారు.
మరి ఆమె ఎట్లా తీసుకుంది? నీ కింద పడుతూనే మరి పట్టుకున్నా అనుకోలేదు ఆమె.
అవతల ఎగేసిర్రా నాయన, ఆ పూరి మంచిదే పాప ఏమనలే, సారీ సారీ అని చెప్పింది మంచిగానే.
ఉమ్. ఆ.
అమ్మో
కానీ నువ్వు అన్ని ఎక్కి చెప్పకు నువ్వు అన్ని
చెంపకూరు కూడా వీకింది అని మలిపిస్తుండు.
ఏ లేదు తప్ప అన్నాడు.
ఇగో ఈడ అచ్చు కూడా చూపిస్తా చూపిస్తా అచ్చు చూపిస్తా చూడు.
అవుతావు
ఈడ చూడు, కావాలంటే చూడు. ఇగో ఈడ అచ్చు పడ్డదా లేదా చూడు. ఇంకో ఇంత ఆవిడ కాంచి ఇగో ఇంచి దాకా తట్టే తప్పంది.
ఈ నీళ్ళు ఎన్న ఉడకాలే? సూపర్ మా సేటు కిరేట్ ఏదయ్యా
దెబ్బకే రజ్జు నచ్చ అయిపోయింది.
గిరేట్.
బాగా నచ్చినా అమ్మ సూపర్ ఉందా?
ఇట్లా పట్టుకుంటా
తిను.
కమ్మకు తెగిలే
అటు పట్టు, అటు పెట్టయ్యా. అది
కమ్మకు బాగా వస్తుంది.
పెట్టిల్లు ఏమవుతుంది మూతి మనమేనా
ఏం కాదు కానీ ఏం కాదు కానీ అబ్బా అదే అందుకనే రుబ్బు రోళ్ళు చేసిన చేయాలి.
ఉండదు.
చెప్తే నువ్వు అన్నీ నీదే సాగనిస్తావు
ఎందుకు తాత ఆట చేస్తావు చిన్నపిల్లగాన్ని?
కాదు మనోడా, నీకు లద్ద సిగ్గు ఉండాలి మా తాత దగ్గర.
మరి తాత కాకపోతే నువ్వేందయ్యా ఇష్టమోనువా?
కింగ్ ఏమనుకున్నా ఉడకాలి స్వామి, బిర్రు బిర్గాలి ముక్కలు ఎట్లా ఏయ్ ముక్కలు బిర్ర కావాలి. ఇది
రైబాన్ ఎక్కడి? రైబాన్ అద్దాలు, రైబాన్ అద్దాలు, రైబాన్ రైబాన్ కాదు, రైబాన్ అంటే రైబాన్ అంటున్నావు.
రేగుబన్లు రేగుబన్లు అమ్మా ఇది మరి ఏందనుకున్నా ఇదే మంచిగా ఆర్పించిన, ఉడకబెట్టి ఆర్పించిన, పక్క పెట్టిన ఇట్లా ఒక చూడు.
రైబాన్ అద్దాలంటే ఈ మంచి కాస్ట్లీ చికెను చూడు ముక్క ఇట్లా అనగానే ఎట్లా దంగు మంచి ఇట్లా
అట్లే కాదు ఆయన చూపెట్టరా అదే, ఎందుకంటే మా తమ్ముళ్ళకు ఇట్లానా అగ చూడు ఎట్లా ఎట్లా సూపర్ సూపర్.
చూడు మెత్తగా ఉంది చికెన్ అయితే మంచిగా ఉడికింది. ఇప్పుడు దీన్ని నూనెతోనే ఇక మంచిగా నూనెలో ఫ్రై చేసుకోవాలి.
ఇగో తమ్ముడు
టమాటాలు వేసుకొని తాలింపు వేసుకొని ఇక ఉప్పు కారం పట్టించి దంచులే దంచుడు.
చూడు ఎట్లా.
ముక్క తింజుడు తింజుడు కురు
ఏ ఇప్పుడు పచ్చిదా? ఓ దోస్తులు సంపులవరు అదే సంపులవర పొద్దురులు పువ్వు పొద్దురులు పువ్వు పొద్దురులు పువ్వులు తమ్ముడు.
గిట్ట
మరి కన్నా పడతలే ఫొరనా, మరి కన్నా పడతలే ఫొరనా అయినా
గిట్ట పెడితే చెయ్యి గిట్లా తీర్థం పోసినట్టు మొన్న పూజలు చేసి
ఈ అమ్మ అది దేవుడు నాకు అదే అలవాటు అయిపోయింది. ఆ నిన్న మన పూజ చేసిన అదే అలవాటు పోతుంది పో. ఇది
ఇది తాలింపే.
తాలింపు గింజలా నన్ను తిడతారు తమ్ముళ్ళు అందరూ.
అది లేని కూర చేయవు కానీ నువ్వు
అదే కానీ ఇక ఇది వద్దు ఇవాళ ఇక తమ్ముళ్ళు తిడతారు, కామన్ పెడతారు. ఏ ఈ అమ్మ ఏందిరా నాయన ఇట్లా చేస్తారు అనుకుంటారు. నువ్వు ఆగం పు ఎక్కడ ఆగం చేత
ఇక్కడ ఆగం పనులు చేస్తారు. ఇంత కొత్తిమీర ఏం తింటావా? కొత్తిమీర కూర వండుకొని ఇంత తెచ్చుకున్నావు,
అదే రేపటికి అక్కిరోసం తెచ్చుకున్నాం. కొత్తిమీర లేదు నాకు కూర రుచి కొట్టది.
అరకిలో కొత్తిమీర తెచ్చినావు.
అమ్మో చిర్రపర్ర అంటుంది కదా నాయన, ఏమైనా వేసావు నాయన? అల్లా ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ వేస్తురా, ఎందుకంటే నూనె సాసేపాయ కాగి మొఖాలు అట్లా పెడుతురు. మరి ఒంటోడు ఎక్కడ పెట్టాలి ముఖం?
ఏంది
మీరు మొఖాలు అట్లా పెడుతురు, మరి ఒంటోడు ఎక్కడ పెట్టాలి? ఓ గాయ సార్లు చేస్తే మన దెబ్బలు తింటావా?
వద్దులే.
పరగసం అమ్మ గింత ఏంది ఇది? బర్ర మేత వేసినట్టు వేసారు ఇక్కడ. నేను రేపటికి రెండు రోజుల కానీ నేను తెచ్చుకుంటే మొత్తం బర్ర మీద పెట్టిన పెట్టిన చూడు అయ్యా. ఈ దొరని ఏం చెప్పాలి దోస్తులు, ఎప్పుడైనా నేను అయితే ఇది చేయలే. జర ఒక కాడ హోటల్ కాడ చూసిన, ఆహా ఇది ఉడకబెట్టి ఆర్పిచ్చి ఇట్లా ఉంటున్నారు. నేను ఒకసారి లారీ చేయాలని ఇలా ట్రై చేస్తున్నా, ఇలా ఎట్లుంటుందో చూస్తా. తిన్నాక షేడ్ చెప్తాడు మంచిగా ఉంటుంది మంచిగా ఉన్నది, ఏ వద్దు అట్లా ఉన్నదంటే ఇక కూర ఎసరు పోసి మంచిగా గ్రీమ్ చేసి వంతా. కానీ ఇలా అయితే సుక్క నీళ్ళు పోయొద్దు. ఇవాళ ఎట్టా రెండు రోజులు తినాలని అనుకున్నా దృష్టిలో అయితే చూస్తే జన పున్నం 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 డిడికే పున్నం పున్నం బాగానే అవుతుంది. ఏయ్ కాగింది సేటు, ఎక్కడ అలా నిలబడతాయి నువ్వు ఎక్కడికి.
ఎక్కడ మంచిగా నువ్వు చేసిన ఫస్ట్ మనం చికెన్ ఉడకబెట్టకుండా చేస్తున్నాం, అట్లా చేయాలి కాబట్టి ఫస్ట్ టమాటా
తమ్ముళ్ళు టమాటా వేస్తావు ఎందుకంటే అవి ఏయ్ బా ఈ గ్రీన్ మొత్తం కరిగిపోవాలి. టమాటా కరిగిపోయినాక అలా వేయాలి ముక్కలు,
ఏంటది?
గ్రీన్ వస్తుంది.
గ్రేవీ, క్రీము గ్రేవీ మారిపోతుంది.
బేబీయా ఏ బేబీ గీబీ లేదు.
అది ఏమో చేస్తట్టే ఉండి ఇవాళ.
ఇవాళ ఏం చేయాలి, నేను సూపర్ చేస్తాను, నువ్వు ఏం సపోర్ట్ చేయక నా కంగారు పెట్టకు చెప్తున్నా.
అద్దాలు తీయరా మరి, కళ్ళ పడుతున్నాయా?
నా కళ్ళు పడుతున్నాయి అన్నీ పడుతున్నాయి కానీ ఇది రాగు మంట తక్కువ పెట్టుకోవాలి. ఇది అది ముడ్డెరకపోయింది. ఏ గది దగ్గర మీద పరగేసింది దగ్గరికి నువ్వు ఎక్కడ మంచిదే
ఎక్కడ మంచి
మొత్తం పచ్చిమిరపకాయ దానికి
ఇవాళ చూడే
మంచిగా వండుకుందాం సరే, మన తినేది మనమేగా.
ఇప్పుడే ఇప్పుడేసి
రాగు
అల్లం వేయవు.
అల్లం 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 వేసి పసుపు ఫస్ట్.
ఎక్కడ పోయింది? ఎక్కడ నాయన, ఎక్కడ ఉన్నావు దొరా? అమ్మో పోపు గింజలు వస్తున్నాయి రా నాయన.
గింజలు వద్దులే.
నీ పోపు గింజలు మర్చిపోతావు ఇక. ఏంది నీకు లైట్ తెలియదు?
ఎలుగదు ఎలుగదు అట్లా ఎలుగుతా పోయింది, ఫెయిల్ అయింది అది. ఇప్పుడు పసుపు వేస్తున్నా.
అల్లి
అల్లి అల్లి నల్లి నల్లి అల్లమా ఏమో ఎదురా ఇది ఎంత వేసే కలర్ రాటున్నారా?
టర్మరిక్ పౌడర్ అను,
సపరేట్ కూర్రు సపరేట్ కూర్రు.
సబ్ది పౌడర్
ఈ నూనె వేస్తే నువ్వు అవి ఉడుకుతున్నాయా సారు?
నూనె ఇంకింత పోయనుంటివే, సరిపోతుంది సరిపోదు.
సరిపోతుంది.
ఏ సరిపోదురా నిజం, నూనె మళ్ళీ మంచిగా ఉండాలి.
నూనె బాగా వేయగలగా
అదే
సొమ్ము.
ఇప్పుడు పెట్టకు, ఇప్పుడు పెట్టకు.
చెప్తారు ఇప్పుడు
చూడు ఇప్పుడు పోతారు నూనె. చి ఏదైనా ఇట చేస్తాడు మళ్ళా.
నువ్వు సూలు తమ్ముళ్ళు తమ్ముళ్ళు సొల్లుగా
సుల్లు సుల్లు సుల్లు
దంచుకున్న అల్లం చూడు నాయన, ప్రశాంతంగా దంచిన అల్లం ఫ్రెష్గా.
చాలు చాలు.
అమ్మ ఏం కాదు ఏం కాదు ఏం కాదు చెట్టు సూపర్ అయితే. అదే అదే దోస్తులు ఇది నేనే చిన్నగా కొట్టించాను, ఎందుకంటే దిత్తలా కొడతారు ఇక్కడ వాళ్ళు, వర్షంలో తెలియదు మన వాళ్ళ కెరక.
వరుస కాదు ఇది వెస్ట్ బెంగాల్, వెస్ట్ బెంగాల్ ఇది.
వెస్ట్ బెంగాల్ ఏమో అమ్మ వర్షం.
కరెక్ట్ చెప్పినవే, ఇది ఒక్కటి కరెక్ట్ అన్నాను ఏదనలే.
చూడు చిక్కబెట్టే చిక్క ముక్కలు, చికెన్ ముక్కలు చికెన్ ముక్కలు ఒక సుక్క కూడా నిలిపోలే తమ్ముళ్ళు. చూడు ఫ్రై ఎట్లా చేస్తామో, తర్వాత మా చేటు అయినా మా బండి అయినా మెచ్చుకుంటే మెచ్చుకుంటే లేపస్తే రేపస్తే గంప నీళ్ళు పోసి చేస్తాయి ఇక. మరి
ఇది చూడే ఇక
దంచుకున్న కారం తమ్ముళ్ళు. మొన్న పండగకు వచ్చిండ్రు, ఇది పండగ కొడితే తెచ్చిన మాకు లారీ ఇక్కడ వస్తుంది రెండు వేసిన.
ఇంటికాడ నుంచి ఒక్క గింత గింజ కూడా తెచ్చింది ఇంతవరకు.
చెప్పినాక నువ్వు ఊక ఊక మొత్తుకోక పోతే నాకు ఏం చేసిన ఇప్పుడు
పుణ్యానికి పుణ్యానికి వచ్చి ఎన్ని వేసినావు గుర్తులేదా నీకు? మూడు వేసినావు, నాలుగు వేసినావు, రెండు వేసినావు, రెండు వేసినావే, రెండు వేసినావు.
మూడు ఏ మూడు వేసిన అంతేనా? ఐదు వేయాలి కణాలు బాగాలి నాయన.
మూడు మంచిగా పట్టాలి కారం.
మూడా
మూడు ఐదు ఆట నాలుగు కిలోన్నర చికెన్ అయ్యి మరి. ఐదు ఎర్ర అవుతుంది.
ఎర్ర సాధ్య ఎరగబెట్టాలి లారీ మీద తోలకుండా మంచి సాల్ట్ వేస్తున్నా.
నువ్వు తోలుతావా? తోలేటోని టాటా సాల్ట్,
సాల్ట్ సాల్ట్ కాదు అంతేనా?
టాటా సాల్ట్ అది పచ్చడి పచ్చడి ఉన్నట్టు ఉంటుంది ఇక. ఇక అని చెప్పి
ఏం పచ్చగా నా పచ్చలు బాల్తాయి కానీ పట్టు దోస్తులు. మళ్ళీ ఇది మంచిగా నాకు కుదిరింది అనుకో, నెక్స్ట్ టైం ఇంకా ఇంకా సూపర్ చేస్తా. ఇక నా ముఖం ముందర పెట్టాలి మొత్తం పచ్చళ్ళు అన్నీ తెచ్చి. ఇది చూస్తేనే నాకు ఊరిలు వస్తున్నాయి.
నాకు చూస్తే అది వాంతింగ్ వస్తుంది.
ఏవుగా వామ్ము, నువ్వు తిన్నాక చెప్పు చెట్టు, నేను చెప్తున్నా. దంచుకున్న chicken masala super super chicken masala నాకు నోరు తిరగదు సారు
Chicken masala
డైరీ కొనుక్కుంటావానే?
అంతేనా?
గ్రేవీకి వేయాలి ధనియాల పొడి.
డైరీ కొనుక్కుంటావానే?
దీంట్లో
నిమ్మ డైరెక్ట్ తీసుకుని మోసం అయినాయి కానీ అదేది
గంటి ఉంది, పట్టుకరాడుంది.
వాసన వస్తుంది
ఇదేందుకే ఉడకపోస్తుంది.
బా తమ్ముళ్ళు సూర్య ఎట్లుందో చెటు మంచిగా ఒక కూర తెప్పు నాయన, నీ దండం పెడతా. ముఖం కూడా దెయ్యాలి అనుకున్నావా? నేను ఏం పని చేస్తున్నా?
Pushpa టూ సినిమాలోని సాంగ్ అనమాట. ఆ పాట ఏంటంటే ఇప్పుడు ట్రెండింగ్లో అవుతుంది కదా, kiss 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 కిస్సా కిస్సా kiss kiss కిస్ ఆ పాట పాడతారనమాట.
Kiss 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 ఈ చెప్పలే బిస్కాలు అయినాయి. కిస్ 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 అని తెలుసుకోవాలి.
అదన్న వాడదామని చెప్పేసి ఏరి కోరి ఇది వాడతా మహేష్ అని చెప్పేసి అన్నాడు.
ఇంకా పుష్ప సినిమా అంటే నాకు ఇష్టం జరా.
Bye fan.
Pushpa అంటే
అల్లు అర్జున్ ఫ్యాను, పుష్ప సినిమాకి ఇంకా పెద్ద ఫ్యాను. పుష్ప టూ కోసం ఎదురు చూసిన మనుషులల్లా, ఆ ఘోరాతి ఘోరంగా ఎదురు చూసిన మనుషులల్లా ఈయన ఒకడు.
నాకదే అభిమానం. ఏ తమ్ముడు ఇప్పుడు ఫోటోది కిస్కు అనాలే, చలో దుమ్ము లేగాలే.
ఏయ్
Pushpa cinema. ఏ కిస్కనే kiss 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 kiss. ఏ కిస్స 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 కిస్. ఆ దించరా దించరా దించు. ఏదై వచ్చిన
దించరా దించరా దించు, మావయ్యొచ్చాడు దించు.
దిస్ కాదు.
దించరా దించరా దించు. ఏదై వచ్చిన దించు. దించరా దించు. బాబాయ్ వచ్చిన దించరా. కిస్ కిస్స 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 కిస్కు.
మచ్చా వచ్చాడు దించు, మచ్చా వచ్చాడు దించు,
వచ్చాడు వచ్చాడు వచ్చా
వచ్చాడు వచ్చాడు వచ్చాడు
దించు.
చిచ్చా వచ్చాడు దించు,
దించు దించు
దించు దించు లేదు.
పిలిచినోడు వచ్చినాడు దించు, పిల్లవాడు వచ్చినాడు దించు.
కిస్సా కిస్సా కిస్.
కిస్సా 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 కిస్సా. ఏ పుసుక్కునే కిస్సులు కిస్సుల ఏ పుసుకుల కిసుకులు బయటకు వచ్చినయ్యా. దెబ్బలు పడతాయి రో రాజా, దెబ్బలు పడతాయో చెంపలు అల్లుతాయి రో.
దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
ఏ కిస్క్ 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 అంటే దగ్గే లేదు.
దగ్గుడు కాదే తగ్గేది. ఈ Pushpa సినిమా చూసినావా?
చూసిన అమ్మ సీసీల నీల సీసీల నీల పేరు ఉన్నది.
అలా ఏమనొచ్చింది నీకు? సీరియల్నా?
సీ నీల సూపర్. ఆ కందకే అసలు బా ఏం అదుక్కపోవాలి అసలు. కిస్క్ కిస్క్ కిస్క్.
అమ్మో
ఆ నడుము గినుము ఆ మొక్కం అన్నం ఉంటుంది.
ముసలాడా ఒక.
అసలుడే గాని మహానుభావుడు.
నెక్స్ట్ ఏం పాట పాడాలో ఇట్లాంటి మంచి ట్రెండింగ్ సాంగ్ ఏదైనా ఉంటే కామెంట్ పెట్టుర్రి.
జర మనకు అనుకో వచ్చేది పెట్టిన ఆయన అన్ని దండాలు పెడతాయి జర వచ్చాయి.
ఇంకోటి కూర ఎట్లా చేసిండో కూడా కామెంట్ చేయర్రి. నెక్స్ట్ ఏం కర్రీ చేయాలో ఏం పాట పాడాలో కూడా కామెంట్ చేయర్రి.
ఊరికమా
అదంతా మారిపోతుంది చూడు.
మన అదే ఈ సామాను మీద ఈ సామాను మర్చిపోతున్నాను ఆయన. అది గంచేది ఇక్కడ సప్ చిక్కడి తమ్ముళ్ళు సూర్య అబ్బా అబ్బా సూపర్ ఉందియా. నోరు ఊరుతుందా చెప్పురు నాయన, తమ్ముళ్ళు అన్నలు చెప్పురి మీకు నోరు నీళ్ళు రకాల నాయన. మరి చెప్పు ఒకనాడు వంట చేసి వస్తా కానీ తినాలి ఇదంతా. కానీ ఎట్టుందో చెట్టు జర ఒకసారి చూడు. అంటే పట్ట తింటాడు అన్నం తినాడు
ఫ్రెండ్స్ చూస్తురుగా చికెన్ మాత్రం మంచిగా అయింది, సూపర్ డీప్ ఫ్రై ముక్కలు చిన్నగా కొట్టించి. నెక్స్ట్ టైం చికెన్ పచ్చడి చేయబోతున్నాం. చికెన్ పచ్చడికి ఏమేం కావాలో యాదన్న కన్నీరికేనంట.
చూడయ్యా పోయి జిద్దాగల నాయన ఊరికే చూస్తున్నావు నువ్వు. ఎందుకు నాయన ఊరిని చేస్తున్నావు నువ్వు?
మనకు నోట్లో ఊర్లు వస్తున్నాయి పో నిజానికి.
అదేగా తర్వాత నీకు వేస్తా కానీ తిన ఆయన. దేవుడా స్వామి మంచిగా ఉండాలి స్వామి.
తమ్ముళ్ళు
అయింది కానీ కారం ఎక్కువైంది.
చూస్తా నేను తిన్నా.
అప్పటికి అంటూనే ఉన్నా. ఇది దావత్ చేసుకునే వాళ్ళకైతే ఏముంటుంది?
ఒక పుల్లు బాలు తీసుకున్నా పెట్టుకోవాలి, మంచిగా చెట్టు కింద మంచం వేసుకోవాలి, సాప వేసుకోవాలి, కూర్చోవాలి.
ఓ అమ్మ అయ్యా,
ఈ ఆరబెట్టిన అన్నం అవసరం ఉండాలి. తిని హాయిగా మంచిగా పోవాలి. ఇందులో ముక్కలు ఏం చక్కన్నాయి, ఎట్టున్నాయి చెట్టు బాగుందా?
చుక్క నీళ్ళు పోయకుండా ఉంటే మంచిగా ఉండకపోతే ఎట్టుంటుంది?
బాయ్ దోస్తులు, బాయ్.
ఓకే,
మేమైతే తింటున్నాం. జై డ్రైవర్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా నెక్స్ట్ వీడియోలో ఏం పాడాలో కామెంట్ చేయండి.
జర అల్కకొచ్చే పాటలు
అండ్ ఏదన్నా ఈ కర్రీ చేసిన దానికి ఎన్ని మార్కులు వేస్తారో కామెంట్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
జర
Thank you so much. జై డ్రైవర్.
జై డ్రైవర్.